Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ప్రభుత్వాసుపత్రిలో అర్ధరాత్రి ఓ యువకుడు హంగామా సృష్టించాడు. కోహెడ మండలం సీసీ పల్లెకు చెందిన దొంతరబోయిన విజయ్ అనే వ్యక్తికి అర్ధరాత్రి గుండెపోటు రాగా బంధువులు విజయ్ని హుస్నాబాద్ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తీసుకురాగానే విజయ్ని పరీక్షించిన వైద్య సిబ్బంది అప్పటికే ఆయన మృతి చెందినట్లు నిర్ధారించారు. ఆసుపత్రి సిబ్బంది సమయానికి ఆక్సిజన్ పెట్టకపోవడంతోనే తన తండ్రి మృతి చెందాడంటూ ఆగ్రహించిన మృతుడి కుమారుడు కోపంతో ఆసుపత్రి ఫర్నిచర్, అద్దాలు ధ్వంసం చేశాడు. పోలీసులు వచ్చినా వారి మీదకి తిరగబడి హల్చల్ చేశాడు. ఆసుపత్రి సిబ్బంది ఫిర్యాదు మేరకు యువకుడిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆపు ఆపురు ఆపురు ఆపురు. ఏ ఆపురా ఆపురు. తీస్తున్నా తీస్తున్నా. ఛీ, ఏం వస్తారట. నేనా నేను తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా. చనిపోయిన బాడీని తీసుకొచ్చి ఏంది ఇదంతా? పని అయిపోయి పని అయిపోయినట్టు. చేసిన.
కట్టైనా వాళ్ళు అట్లా చూస్తారు ఇంకా.
ఇద్దరు నా పక్క పండి ఉండు, ఫోన్ కనబడకుండా.
అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ ఎక్కి వన్ జీరో ఎయిట్ ఎక్కించుకొచ్చారు. వన్ జీరో ఎయిట్ని ఎక్కించుకొచ్చారు. కానీ వాళ్ళకు డౌట్ ఉండే, అంతే కదా?
కొంచెం పల్సు తక్కువ అన్నాడు.
పల్స్ ఉండేనా? పల్స్ తక్కువ ఉన్నా అన్నాడు సార్. ఇక్కడికి వచ్చే వరకు పెట్టిర్రు, అంతేనా?
ఇక్కడికి వచ్చాక పల్స్ లేదు సార్. రావడమే బాడీ తీసుకొచ్చారు వాళ్ళు.
లంజోడుకా, ఎస్ఐ పిల్లలు దెంగ హాస్పిటల్ కొడతా అంటూ పెడతా, హాస్పిటల్ అంటూ పెడతా. నాకు నన్ను ఎంతమంది వచ్చారు? నన్ను ఎన్కౌంటర్ చేసిన మంచి అయ్యా బతకకుంటే మాత్రం హాస్పిటల్ అంటూ పెడతా. లంజోడుకులారా, నీ అమ్మని దెంగ, నా అయ్య బతక ఆక్సిజన్ పెట్టరా లంజోడుకులారా, ఆక్సిజన్ పెట్టరా, నీ పిల్లని దెంగ లంజోడుకా అవుతాను. నాకు నా అయ్య బతకకుంటే మన అమ్మని దెంగుతా. ఏ లంజోడుకా, వీడైతానంటా నీ అమ్మని దెంగ, వీడైతాను నీ పిల్లని దెంగ. ఇక్కడ వీడియో ఇస్తాడు నీ అమ్మని వీడియో దగ్గర లంజోడుకా, సుల్లి తీసుకో వీడియో, సుల్లి వీడియో తీసుకోరా లంజోడుకా. ఏ లంజోడుకా, వీడియో ఇస్తాను నీ అమ్మని దెంగ, నా నా దగ్గరకు వచ్చి వీడియో తీసుకో నీ పిల్లని దెంగ.
బాగా దండం పెడుతున్నాయి.
ఏయ్ అరే లంజోడుకా, వీడియో ఇస్తాను నీ అమ్మని దెంగ, వీడియో ఇస్తాను నీ అమ్మ నీ బతుకు గింజల మొట్ట. నా అయ్య బతుకుంటే మాత్రం హాస్పిటల్ తెల్లారగా అంటు పెడతా, అంటూ పెడతా తెల్లారగా అంటు పెడతా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.